హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం దగ్గర అయితే ఉన్నామండి. ఈ రోజైతే ఇక్కడ ఎంతో భారీ ఎత్తున అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఎందుకు జరుగుతుంది, ఏంటి అనేది మన ఛానల్లో ముందు నుంచి కూడా వస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు ముఖ్యంగా అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా అయితే పైలాన్ ధ్వంసం అనేది ఏ విధంగా జరిగింది, అందులో ఎవరెవరు ఉన్నారు, గత వైసీపీ పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, అదేవిధంగా టీడీపీ గెలిచిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్న అంశాలన్నిటి మీద కూడా ఈరోజు చర్చ అనేది జరగబోతుంది. సో ఏవైతే ఈ విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలన్నిటికీ కూడా తగ్గట్టుగా కూడా ఈరోజు ప్రజా దర్బార్లో అంటే ప్రజల సమక్షంలో అయితే ఏ ఏ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్న విషయాలన్నిటి మీద కూడా ఈరోజు చర్చ జరగబోతుంది. సో ప్రజలే ఈరోజు తీర్పిస్తారు అని చెప్పి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఈ రోజు మనం వేచి చూడాలి. సో ప్రోగ్రామ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మనం కూడా లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ మనం స్టార్ట్ అయినట్లయితే ఇక్కడ ఈ ఫ్లెక్సీ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఈ ఫ్లెక్సీలో ఒకసారి మీరు గమనించినట్లయితే ఏడాది పాలనకు ఆహ్వానం, కావలిని కాపు కాస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న కావ్యాకు స్వాగతం సుస్వాగతం అని కూడా టీడీపీ నాయకులందరూ అదేవిధంగా అభిమానులందరూ కూడా ఇక్కడ ఫ్లెక్స్ వేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ ఏడాది పాలనలో అయితే టీడీపీ గెలిచి ఇప్పటికీ సంవత్సరం కంప్లీట్ చేసుకుంది. కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇక్కడి నుంచి మీరు గమనించవచ్చు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అని చెప్పి చెప్పకనే చెప్తుంది అన్నట్లు కూడా ఈ ఫ్లెక్సీ కూడా మొత్తం చెప్పేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి వరుసగా గుమ్మడం మీరు ఒకసారి గమనించవచ్చు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాట్లాడనున్నారు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ప్రస్తుతం ఎవరెవరు వచ్చారు, ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, ఎవరెవరు వచ్చారు, అదే కాకుండా కొంతమంది టీడీపీ నాయకులు ఉన్నారు, అదేవిధంగా కూటమి నాయకులు ఉన్నారు. వారందరినీ కూడా అడిగి ఈ ప్రజా దర్బార్ ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, ఈ విధంగా ఎప్పుడైనా చూసారా అన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ చూడనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఈ రోజు కావలి నియోజకవర్గంలో అయితే జరుగుతూ ఉంది. సో అది ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ రోజు అయితే మనం దొడ్ల మనోహర్ రెడ్డి గారి కళ్యాణ మండపంలో అయితే ఉన్నాము. సో ఇక్కడ పరిస్థితులు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఆ విజువల్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. జిల్లా టీడీపీ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీదేవి మేడం అయితే మనతో ఉన్నారు. మేడం నాటి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ కూడా చూడనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఈ రోజు కావలిలో జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అసలు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏ ఏ విషయాలు చర్చించనున్నారు?
అసలు ఇలాంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు పెట్టాలి. అందరికీ ఆదర్శనీయంగా చేస్తున్నారు సారు. ఎందుకంటే గతంలో ఏ ఎమ్మెల్యే చేయనటువంటి అభివృద్ధి సార్ చేసి చూపించారు. గతంలో రోడ్లు అయితేనేమి, అసలు గత ఎమ్మెల్యే ఎదురింటి రోడ్డు కూడా వేసుకోలేని దుస్థితిలో ఉన్న ఆయన అన్ని రోడ్లు ఈయన వేస్తున్నారు. ప్రతి ఒక్కటి మరి మురుగునీరు పారుదల కాలువలు కానీ, పూడికి తూయించటం కానీ, మరి ఈ పథకాలని సవ్యంగా అమలు చేయటం విధంగా కానీ, అన్ని విధాల ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యే గారు ముందుండి జనాన్ని నడిపిస్తూ ప్రజల చేతికి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ఏంటని అడిగి మీకు పథకాలు అందుతున్నాయా లేదా, ఒకవేళ ఏదైనా తేడా వస్తే ఆయన సవరించి దాన్ని వాళ్ళకి అంది అందజేసే విధంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారు. అసలు నిజంగా ఈయన చూసి ప్రతి ఒక్క ఎమ్మెల్యే నేర్చుకోవాలి. గత వైసీపీ వాళ్ళు చేసిన డొల్లతనం అంతా ఇవాళ బయటపడిపోతుంది. అది బ్రిడ్జిలు అయితేనేమి, ఈ బుడంగుంట కాలనీ బ్రిడ్జ్ అయితే ఏమి, ఉదయగిరి బ్రిడ్జ్ అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏదైతే చెయ్యలేదో అవన్నీ చేసి చూపిస్తున్నారు. ఇలా ఉండాలి ఎమ్మెల్యే అంటే, నేర్చుకోండి అనే విధంగా ఆయన చేసి చూపిస్తున్నారు. ఆయన చేసిన అభివృద్ధి అంతా వాళ్ళు చేసిన అవకతవకలు, వాళ్ళు చేసిన మోసాలు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని కోట్లు కుంభకోణం చేశారు, అవన్నీ కూడా బయట పెట్టే విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా చేసి తీరాలనేది నా ఉద్దేశం.
అదేవిధంగా పైలాన్ ధ్వంసం విషయంలో కూడా ఆ చర్చ అనేది ఒక కీలకంగా మారింది ఈ చర్చలో అని చెప్పి ఒక వార్తలు కూడా వస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. దాని గురించి ఏ విధంగా చర్చించనున్నారు?
ఇప్పుడు పైలాన్ అసలు దాన్ని అమృత పథకం కోసం, అంటే తాగునీరు తాగునీరు ప్రజల ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అప్పట్లో ఇక్కడ స్థానికంగా జిల్లా నాయకులు మొత్తం అందరు కలిసి మన వెంకయ్య నాయుడు గారు, మన బీజేపీ వెంకయ్య నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ద్వారా మనకి నరేంద్ర మోడీ గారికి అప్లై చేస్తే ఆయన విడుదల చేసిన నిధులని మన సీఎం గారు పంపించిన ఆ లెటర్ ద్వారా విడుదల చేశారు ఎంఏ మోడీ గారు. ఆ నిధులని మన వాళ్ళు తీసుకొచ్చి దానికి గుర్తుగా ఒక పైలాన్ స్తూపం కట్టారు. మూడు సింహాలన్న గుర్తుతో మన స్తూపం కట్టారు. ఆ లోకేష్ గారు దాన్ని ఓపెన్ చేశారు. అందరు అధికారులు నాయకులు అందరు వచ్చారు, ఓపెన్ చేశారు. దాన్ని ధ్వంసం చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అది ఎవరి ప్రభుత్వంలో? వైసీపీ హయాంలో. ఎవరు ఎమ్మెల్యే? రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. ఆయన ఉన్న టైంలో ధ్వంసం చేశారు. అయితే ప్రెస్ క్లబ్ కట్టడం కోసమే దాన్ని ధ్వంసం చేశారనేది ఒక ఫ్లెక్సీ వెలిసింది. అసలు అది ధ్వంసం చేసి అక్కడే పెట్టాలా అనుకున్నారు. ఇప్పుడు ఆ యాభై కోట్లు కా ఉంటే కావాలి ఇంకా ఎంత అభివృద్ధి చేయలేదు. ఆ యాభై కోట్లు ఎటుపోయినాయి? వాటి గురించి బయటికి లాగాలి. అసలు అందరు ప్రతి ఒక్కరు ప్రజానీకం అందరు కోరుకునేది అదే. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేస్తున్నారు.
ప్రజెంట్ అయితే మనతోటి జనసేన నాయకులు పొబ్బా సాయి గారు అయితే మనతో ఉన్నారు. వారితో కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కావలి నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది జరుగుతుంది కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? దీంట్లో ఏ ఏ విషయాలు చర్చకు రానున్నాయి?
ముందుగా చెప్పాలంటే మన హైటెక్ ముఖ్యమంత్రి కాలంలో హైటెక్ విధానంలో జనాల్లో వచ్చే విధంగా first time power point presentation ఒక గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగడం చాలా మంచి పరిణామం. కావలిపట్టణంలో ఏమేమి అభివృద్ధులు చేశారు, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మన కావలి నియోజకవర్గంలో ఆయన వచ్చేప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ సంవత్సరం కాలంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి మొత్తం ప్రజలకు తెలియజేసే విధంగా ప్రజల ముందుకు తీసుకొచ్చి వారి యొక్క కార్యక్రమాలన్నీ ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో ప్రతి ఒక్కరికి చూపించే విధంగా అందరూ తెలుసుకునే ఉద్దేశంతో ఈ విధంగా నిరు కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇందులో జనసేన పార్టీ తరఫున మేము బీజేపీ అందరం కలిసి భాగస్వాములైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రజెంట్ అయితే మనతోటి అన్ని పార్టీల యొక్క మహిళా కార్యకర్తలు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మొదటిసారిగా ఈ రోజు కావలి నియోజకవర్గంలోనే కావలిలోనే మొట్టమొదటిసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మొట్టమొదటిగా మేము చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలోని మేమందరం ఒక కార్యకర్తలుగా నిలబడడానికి ఎంతో గర్వంగా ఉంది మాకందరికీ కూడా. అలాగే ఈ నియోజకవర్గంలోని కూడా మాకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా రావడం మా అదృష్టము, ఈ కావలి చేసుకున్న అదృష్టము. అలాగే ఆయన చేస్తున్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరపు కాలంలో గత సంవత్సర గతంలో ఉన్న ప్రభుత్వంలో చేయలేని ప్రతి ఒక్క పనిని కూడా చేయడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఏది కావాలంటే ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో మాకు దయచేస్తూ ఆయన తోడుగా ఉంటూ మా ఎమ్మెల్యే గారు మాకందరికీ కూడా నేను రక్షణగా ఉన్నానని తెలియజెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ కూడా ఎమ్మెల్యే గారు వెంకటకృష్ణారెడ్డి గారు మాకందరికీ కూడా ప్రజలందరికీ పేదలకి ఏది అవసరమో దాన్ని అవసరానికి తగ్గట్టు మాకందరికీ దయచేస్తున్నందుకు కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజెప్పుకుంటున్నాను.
దీంట్లో ఏ ఏ అంశాలు చర్చించబోతున్నారు ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే గారు ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పైలాన్ గురించి, ఈ జరిగిన విధ్వంసాల గురించి, ఇంకా ఏమైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్న అన్యాయాల గురించి వాటి గురించి విచారించడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇది తెలుసుకొని దానికి తగ్గట్టు నడవాలని మేమందరం కూడా ముందుకు వస్తాము. మేమందరం కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా సార్కి సపోర్ట్గా ఉంటామని తెలియజెప్తున్నాం.
కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ సార్ అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొట్టమొదటిగా నెల్లూరు జిల్లాలోనే కావలిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది జరగబోతూ ఉంది. ఇందులో ఏ ఏ అంశాలు చర్చకు రానున్నాయి? అసలు ఇది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటారు?
అమ్మా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము ఏదైతే ప్రజల వద్దకు వెళ్ళి మేము హామీలు ఇచ్చున్నామో, గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడ్డారో, గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఫల్యాలు ఏంటి, అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో మా నాయకులు పేదల పాలిట పెన్నిది దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులపైన ఒక సమీక్ష చేసుకుందాం. తిరిగి నాలుగు సంవత్సరాల కాలంలో మాకు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే ఉందో ఈ నాలుగు సంవత్సరాల కాలంలో, మిగిలిన నాలుగు సంవత్సరాల కాలంలో కావలిని ఏ రకంగా అభివృద్ధి చేసుకుందాం, కావలి నియోజకవర్గ ప్రజలకి ఏ రకంగా మనం ఉపయోగపడదాం, అందరి యొక్క అభిప్రాయాలను సలహాలను తీసుకోవాలని ఈ రోజున ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కావలి నియోజకవర్గం అభివృద్ధి. ఇది ఒకటే నినాదం, కావలి అభివృద్ధి, కావలి అభివృద్ధి జరగాలి, అది కావ్యతనే సాధ్యం. ఈ ఒక్క విషయం మీద మాత్రమే ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి కావలి పట్టణంలోని ప్రముఖులందరినీ, అదే వివిధ సంఘాల వారిని, ఆర్గనైజేషన్స్ని, వివిధ రకాలైనటువంటి పుర ప్రముఖుల్ని అందరినీ కూడా మేము ఆహ్వానించాం. ఈరోజు మా కూటమి నాయకులందరినీ కూడా ఈ రోజున ప్రత్యేకంగా ఆహ్వానించాం. వీరందరి సమక్షంలో రాబోయే ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మనం ఎటువంటి అభివృద్ధి పనులు చేయాలి, ఈ సంవత్సర కాలంలో మనం తీసుకున్నటువంటి అభివృద్ధులపైన సమీక్ష చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
దాదాపు ఎంతమంది వరకు ఆహ్వానం వెళ్ళడం జరిగింది? అదేవిధంగా ఎంతమంది కూడా పాల్గొనే అవకాశం ఉంది?
మా ఈరోజు దరిదాపులుగా మా యొక్క ఉద్దేశం ఏంటి, పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు ఆహ్వానితులు ఉన్నారు. మాకు అందరూ కూడా పదిహేను వందల మంది కూడా వస్తామని ప్రత్యేకంగా మాకు మాటిచ్చున్నారు. ఈ కార్యక్రమాన్ని కావలి పట్టణ పుర ప్రముఖులందరూ చూస్తున్నారు. కావ్య వైపు కావ్య ఏం చేస్తున్నాడు, ఈ సంవత్సర కాలంలో అతని యొక్క ఆలోచన ఏ విధంగా ఉన్నది ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు రెండు కళ్ళుగా ఈ కావలిని కాపాడుకుంటాను, ఈ కావలిని కాపు కాస్తాను అంటున్నటువంటి మా కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క విజన్ ఏంటనేది ఈ రోజున పుర ప్రముఖులకి, వివిధ సంఘాల వారికి, కావలి పట్టణంలోని వివిధ పార్టీ నాయకులకి అందరికి కూడా తెలిసే విధంగా ఈ రోజున ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది.
సో ఈ చర్చలో మెయిన్గా వస్తున్న వార్తలు ఏంటంటే గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాల మీద గురించి కూడా చర్చ జరుగుతుంది అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో దాని గురించి ఏ విధంగా చెప్తారు?
మా కావలి నియోజకవర్గం ఏర్పడిన నాటి నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎక్కడా ఏ నియోజకవర్గం అభివృద్ధి చేస్తే ఒక టెన్ పర్సెంట్ చేశారో, లేకపోతే ట్వంటీ పర్సెంట్ చేశారో, థర్టీ పర్సెంట్ చేశారో, ఫిఫ్టీ పర్సెంట్ చేశారో, వీలైనంత వరకు వారికి చేతనైనంత వరకు ఎవరైనా అభివృద్ధి చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి అరాచకాలు కావలి అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ రోజున ప్రజలు ఈ రోజున ముప్పై మూడు వేల మెజార్టీతో మా నాయకులు కృష్ణారెడ్డి గారిని గెలిపించారు అని అంటే పూర్తి వైఫల్యం చెందినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అరాచకాలు అకృత్యాలు చేసినటువంటి ప్రభుత్వం, దౌర్జన్యాలు చేసినటువంటి ప్రభుత్వం. ఆ కాలం ఒక మాయలేని మచ్చ మన
రాష్ట్ర బీసీ సంఘ అధ్యక్షులు సుధీర్ యాదవ్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్, నెల్లూరు జిల్లాలో కావలిలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇందులో ఏ విషయాలు చర్చనీయాంశంగా మారనున్నాయి?
కావలి నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఎంతోమంది కృషితో ఈ కూటమి ప్రభుత్వం విజయం సాధించడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ కావలి నియోజకవర్గ చరిత్రలో గెలిచిన మొదటి రోజు నుంచే అభివృద్ధి పదంలో నడిపిస్తూ మన కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. జనాలకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ సమస్యను తెలుసుకుంటూ పరిష్కరిస్తూ కావలి చరిత్రలో ఇటువంటి ఎమ్మెల్యే మొట్టమొదటి సబ్జెక్టు ఉన్న ఎమ్మెల్యే ఒక సమస్య మీద అవగాహన ఏర్పరచడం కానీ సమస్యలను పరిష్కరించడంలో కానీ గొప్ప వ్యక్తిగా మన కావ్య కృష్ణారెడ్డి గారు ఒక ఎడ్యుకేటెడ్గా కానీ ఒక ఆధ్యాత్మిక ఒక తాత్వికవేత్తగా కూడా కృషి చేస్తూ ఉన్నాడు. నియోజకవర్గంలో ఎటువంటి అవినీతి ఇంతవరకు కూడా ఒక అవినీతి జరగకుండా అటువంటి అవకాశం ఇవ్వకుండా నీతి నిజాయితీలతో పరిపాలన చేయటం జరుగుతుంది. కావాలని కనకపట్నం అని చెప్పి చెప్తూ ఉంటారు. కావాలి కావ్య కృష్ణారెడ్డి గారి కాలంలోనే ఈ కావలి కనకపట్నం అనేది జరుగుతుందని జనాలంతా ఆశిస్తున్నారు. ఎవరు కూడా అసంతృప్తి లేకుండా అవతల పార్టీ వాళ్ళు కూడా సంతృప్తి చెందే విధంగా కావ్య కృష్ణారెడ్డి గారు పరిపాలన చేయడం జరుగుతుంది. ఈ ప్రజెంటేషన్ జరగటం కూడా చాలా సంతృప్తికరంగా.
యుక్తి భక్తి ఆ భగవంతుడు ఇవ్వాలని, ఎంతోమంది పేద పడుగు జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ కావ్య కృష్ణారెడ్డి గారికి మా స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ పూర్తి మద్దతు తెలుపుకుంటున్నాం. కాబట్టి మేము ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీరు చెప్పండి, ఈ కార్య పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. సంవత్సరం కాలంలో కావలి పట్టణంలో బాగా అభివృద్ధి చెందింది. దానికి నిలువెత్తు ఉదాహరణ, నేను గ్యాస్ కంపెనీలో పనిచేస్తాను. మా డెలివరీ బాయ్స్ ఇంతకు ముందు ఆరు నెలలు మూడు నెలలకు రిపేర్కి వచ్చేది. తుమ్మలపెంట రోడ్లో మా కస్టమర్లు ఎక్కువ. కానీ వాళ్ళు అక్కడ మంచి రోడ్డు వేయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. మా మాకందరికీ ఇటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కావ్య కృష్ణారెడ్డి గారు పూర్తిగా సఫలీకృతమయ్యారని నేను సంతోషంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
గత ప్రభుత్వంలో జరిగినటువంటి విధ్వంస పాలన, అదేవిధంగా టీడీపీ గెలిచిన తర్వాత ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మిమ్మల్ని ఏ విధంగా మెప్పించాయంటారు?
మమ్మల్ని మెప్పించబట్టే మేము ఇంత దూరం ఆయన పిలుపును అందుకొని ఇక్కడికి వెంటనే తక్షణం పదిన్నర కంటే పదిన్నరకి హాజరయ్యాము. ఈ పాలన మాకు నచ్చింది కాబట్టి మేము కృష్ణారెడ్డి గారికి సంపూర్ణంగా మా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.
ప్రియదర్శిని మహిళా అధ్యక్షురాలు కాదర్బీ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నిజంగా ఇది మా మా ఎన్జిఓగా ఒక స్వచ్ఛంద సంస్థగా నిజంగా మాకు మాత్రం నిజ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంతకుముందు ఇదే సీఎం గారు ఉన్నప్పుడు మా ఎన్జిఓస్ని గుర్తించారు. తర్వాత వచ్చిన పాలన వాళ్ళు అసలు ఎన్జిఓస్ ఉనికినే మర్చిపోయారు. వాళ్ళు కరోనా సమయంలో ఎంతో సేవ చేసినా కూడా ఎన్జిఓస్ ఎవరు గుర్తించలేదు. మళ్ళా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎన్జిఓస్కి ఒక గుర్తింపునిచ్చారు. వాళ్ళు మమ్మల్ని గుర్తు పెట్టుకొని ఇలా పిలవటం చేయటం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ప్రతి కార్య కార్యకలాపాల్లో కూడా ఎన్జిఓస్ పాల్గొనాల్సిందిగా సీఎం గారు కూడా చెప్తున్నారు. ఇది మాత్రం మా ఎన్జిఓస్ మొత్తం చాలా ఆనందంగా ఉంది. అందుకు కావ్య కృష్ణారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కావలిలో మొట్టమొదటిసారిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇదివరకు ఎప్పుడైనా జరిగినట్టు ఏదైనా దాఖలాలు ఉన్నాయా? ఆ ప్రోగ్రామ్స్ అన్నిటికీ కూడా అందరు రావడం జరిగిందా?
అసలు పిలిస్తే కదా మేడం, అసలు కనీసం కావలిలో ఎవరున్నారు ఏందని కూడా ఎప్పుడు ఎవరో తెలియదు. అసలు ఒక కార్యక్రమం జరుగుతుందంటే దానికి మనిషిని పిలిచి మాట్లాడి చేస్తుంటే అర్థమవుతుంది. కానీ ప్రతి ఒక్కరిని ఫలానా అని కాకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరున మనిషిని అందరిని పిలిచి ఇలాగ ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదగ్గ విషయము. ఎవరు ఏ విషయం పోయి సార్ గారు చెప్పినా కూడా అది స్పందించి ఆ కార్యక్రమాన్ని ఎమ్మటే అమలు చేస్తున్నారు. అందుకు ఇటువంటి మంచి ఎమ్మెల్యే దొరికినందుకు మాత్రం చాలా హ్యాపీ.
కుట్టుబోయిన బ్రహ్మానందం గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది కావలిలో మొట్టమొదటిగా జరుగుతుంది. మొట్టమొదటిగా కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గత ఐదు సంవత్సర ఐదు సంవత్సరాలకు అంటే వన్ ఇయర్ బిఫోర్ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కావలి నియోజకవర్గంలో ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండింది. ఎక్కడా రోడ్ల విషయంలో కానీ, కాలువల విషయాల్లో కానీ, అలాగనే ఎలక్ట్రికల్ విషయాల్లో కానీ, తర్వాత ఎక్కడైతే స్లమ్ ఏరియాలో ఉన్నాయో స్లమ్ ఏరియాల్లో ఎక్కడా కూడా చెత్త చెదారాలతోటి కూడి కావలి నియోజకవర్గం అభివృద్ధి అనేది అసలు పూర్తిగా కుంటుపడిపోయిన సందర్భంలో లాస్ట్ ఇయరు ఇదే రోజున ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క కావలి నియోజకవర్గాన్ని ఛాలెంజ్గా తీసుకొని ముందు ఏదైతే నీడ్, ఏదైతే అత్యవసరమైన సేవలు ఉన్నాయో మున్సిపాలిటీలో కానీ, నియోజకవర్గంలో కానీ, మండలాల వారి కానీ బ్రహ్మాండమైన పరిపాలన చేశాడు. అన్ని రకాల పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఎవరి అవసరాలు ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సేవా కార్యక్రమాల్లాగా చేశాడు. ఈ అభివృద్ధి అనేది రోడ్లు రిపేర్ చేయటంలో కానీ అన్ని విషయాల్లో కూడా. కాబట్టి గతంలో లేనిది ఇప్పుడు ఉండేది ఏంది అనేది ఈ ప్రజెంటే పవర్ పాయింట్ ప్రజెంటేషను. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఈ సంవత్సరం రోజులు అభివృద్ధి ఎక్కడా జరిగింది, ఇదిగో గతంలో ఇలా ఉండింది ఈ రోడ్డు, ఈ కాలువ ఇలా ఉండింది, ఈరోజు ఇలా ఉంది అనేది చూపించేదానికి ప్రజల వద్దకి పాలనలాగా ప్రజా సమస్యలను పరిష్కరించే విధి విధానాలని ఆయన రూపుది రూపొందించి ఈరోజు ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
అంతేకాకుండా ఈ సంవత్సరం పాటు జరిగిన అభివృద్ధే కాకుండా జరగబోయే నాలుగు సంవత్సరాల అభివృద్ధిని కూడా ఈరోజు చర్చించబోతున్నారు అని చెప్పి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా సంవత్సరంలోనే చాలా మార్పులు తీసుకొచ్చాడు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభివృద్ధి అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కానీ, ప్రజలకు అందుబాటులో ఉండటం కానీ, నిరంతరం నిత్యం అందుబాటులో ఉండి సేవ చేస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు, సుపరిపాలన అందిస్తున్నాడు. కాబట్టి రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటాడు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు జరుగుతున్న ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమానికి ఒక్క పార్టీ అని సంబంధం లేకుండా అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దీనిని మీరు ఏ విధంగా చూస్తారు?
ఈరోజు ఎన్డీఏ అంటేనే తెలుగుదేశం, బీజేపీ, జనసేన. అలా కాకుండా ప్రజలందరినీ కూడా దగ్గరికి తీసుకొని ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి ఒక చైతన్యమైన సభలాగా ఏర్పాటు చేసి రాబోయే నాలుగు సంవత్సరాల్లో మనం ఏమేం చేయాలి, గతంలో ఏ ఈ ఈ సంవత్సరంలో ఏం చేసాము, ఈ రెండింటిని కూడా బేరీజ్ చేసుకునేదానికి వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలందరినీ కూడా పిలవడం జరిగింది. మంచి విద్యావంతుల్ని, మేధావుల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపిస్తాడని చెప్పి మా నమ్మకం.
అదేవిధంగా ఈ మొత్తం కార్యక్రమం అంతా కూడా ఏదైతే అవినీతి పాలన గురించి కానివ్వండి, అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో జరిగినట్టు అభివృద్ధి కానివ్వండి, మొత్తం కూడా ఒక ప్రజల నిర్ణయంగా కూడా ఈరోజు తెలుసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రజా సమస్యల్ని ప్రజల వద్దకు వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి ప్రజా సమస్యల్ని తెలుసుకొని వాళ్ళకి ఏ అవసరం అయితే ఉందో ఆ అవసరాన్ని పరిష్కరించుకుంటా ముందుకు పోతున్నాడు. అందరినీ కలుపుకు పోతున్నాడు, ప్రజలందరితో మమేకమయ్యాడు, ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ముందుకు పోతున్నాడు.
ప్రజెంట్ అయితే మనతోటి తట్వర్తి శ్రీను గారు అయితే మనతో ఉన్నారు. వారిని కూడా అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి విధ్వంసం, ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక పాలన, అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఈరోజు చర్చించుకుంటున్నారు అని చెప్పి వార్తలు అయితే వచ్చాయి. సో ఇది ఎంతవరకు నిజం అంటారు? అసలు ఏం చర్చించబోతున్నారంటారు?
అమ్మా, గత వైసీపీ పాలన విధ్వంసాలు తో స్టార్ట్ అయితే కూలదోయడాలు, పగలగొట్టడాలు, దొంగ కేసులతో ప్రారంభమైతే మన రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, అలాగే కావల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత స్టార్టింగ్ అభివృద్ధి పదం నుంచి స్టార్ట్ అయ్యాడు. ఉదాహరణకు తుమ్మలపెంట రోడ్డు కానీ, ఉదయగిరి బ్రిడ్జి రోడ్డు కానీ, దొదగదత్తి ఎయిర్పోర్ట్ పనులు కానీ, రెండో పంటకు నీళ్లు ఇవ్వడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతూ కావలి ప్రజలను మన్నన కోరుతున్నాడు. అలాగే మనకి రామాయపట్నం దగ్గర కానీ వచ్చిన కంపెనీలకు కానీ, అదేగా చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు ఎలా దృష్టి పెట్టి ప్రపంచం మొత్తం చంద్రబాబు నాయుడు వైపు చూస్తుందో, అలాగే మన కావలి ప్రీతమ శాసనసభ్యులు అలాగే రెండు వేల నలభై ఏడు ద్వారా ముందుకు పోవాలని చంద్రబాబు నాయుడు సూచన మీద ముందుకు పోవాలని చూస్తుంటే రాష్ట్రం మొత్తం కూడా మన కావ్య కృష్ణారెడ్డి వైపు చూస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా ఇప్పుడే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే అందరి కోలాహలంతో అయితే ఈ రోజు ఈ చర్చ అనేది మొదలు పెట్టడానికి అయితే ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇప్పుడే వచ్చి ఇక్కడ ఆసీనులై ఉన్నారు. సో ఇక్కడ మొత్తం కూడా చూసుకున్నట్లయితే విజువల్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను వందల మందికి పైగా కూడా ఇక్కడికి అందరూ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్న దృశ్యాలు అనేవి ఎంతో మంది టీడీపీ నాయకులు, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల నుంచి కానివ్వండి, అదేవిధంగా టీడీపీ అభిమానులు, ఇంకా కూటమి నాయకులు, ఇంకా ఎంతో మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వెంకట కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా సేపట్లో అయితే సభ అనేది స్టార్ట్ అవబోతుంది. ఇంకా సేపట్లో ఒక సింహ గర్జన అనేది మొదలైపోతుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అసలు అన్నిటి మీద కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక పైలాన్ అయితేనేవ్వండి, అదేవిధంగా మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలను అయితే ఏమండి, తర్వాత టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అన్న అన్ని అంశాల మీద కూడా ఈరోజు చర్చ అనేది జరగబోతుంది. ఒక్క మాట అయితే చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అక్రమాలు జరిగాయో, ఏ అయితే ఆరోపణలు వచ్చాయో వాటన్నిటినీ కూడా విమర్శించి దాంట్లో ఉన్న కావలి అభివృద్ధిని బయటికి తీసుకొని రావాలన్న ముఖ్య ఉద్దేశంతో అయితే ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చర్చ అనేది జరుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో ఈ చర్చ అంతా కూడా సిఎండి న్యూస్ లో లైవ్ లో అయితే రన్ అవుతూ ఉంది. సో ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ సిఎండి లైవ్ అందరూ చూస్తారని చెప్పి మా సిఎండి బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, కావలి.